ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా మరొక 2 గంటల్లో ఒక్కొక్కరికి కూడా 18,000 ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి సంక్రాంతి కానుకగా ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించబోతుంది. దీంతో పాటు మనం ముందుగా చెప్పుకున్నట్లుగా మరొక పథకానికి సంబంధించి డబ్బులు ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఒక్కొక్కరికి కూడా మనకు 26,000 రూపాయలు జమ చేయబోతున్నట్లు మనకు ప్రభుత్వం అయితే డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అప్డేట్ ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా డబ్బులు వేసేటటువంటి కూటమి ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులని ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్లకు మాత్రమే ఈ పథకాల ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఆ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారు. మరి ఆయన చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడబోతున్నాయి. తాజాగా మనకు ఈ సంక్రాంతికి 2 పథకాల ద్వారా ఎవరికి లబ్ధి జరగబోతుంది, ఎలాంటి అర్హతలు ఉండాలి, లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలు అయితే అమలవుతాయి. ఇక్కడ ఎవరికి అయితే అర్హత ఉంది, అనర్హత ఉంది అనేది కూడా మనకైతే అనర్హత ఉన్న వాళ్ళని అయితే పక్కన పెట్టడం జరిగింది. మిగిలినటువంటి అర్హత ఉన్న వాళ్లకు పథకాలను విడుదల చేస్తూ ఉంది. అయితే మనకి ముఖ్యమైనటువంటి పథకం, మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి పెద్ద పథకం 18,000కు సంబంధించిన పథకం. మరి ఈ 18,000కు సంబంధించిన పథకాన్ని ప్రభుత్వం మహిళలకు విడుదల చేయాలని చెప్తున్నారు. కానీ చాలా వాయిదాలు అయితే వేస్తూ వస్తుంది. దీపావళి నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తాం ప్రారంభిస్తామని చెప్పినా కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాన్ని అయితే వాయిదా పడుతూ ఉంది. ఇక వాయిదా ఉండకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం 19 నెలలు కావస్తుంది వచ్చి కూడా. మరి ఇప్పటికే సూపర్ 6లో మనకి ఉచిత బస్సు ప్రయాణాన్ని, అలానే 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని, tallikivandanam పథకాన్ని, అన్నదాత సుఖీభవ కానీ, ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కానీ, ఇలా అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి 18,000 పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లయితే ప్రారంభించింది. మరి ఈ 18,000 రూపాయల పథకానికి మహిళల్లో అప్లై చేసుకోవాలనుకుంటే మనకు కొన్ని అర్హతలను ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank ఖాతా, ఫోన్ నెంబరు కలిగి ఉంటే చాలు, ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం అనేక దశల్లో వెరిఫికేషన్ అనేది చేస్తుంది. మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభిస్తుంది. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర మన డేటా అంతా కూడా ఉంది. అంటే మనకు ఏమేమి ఉన్నాయి అనేది పూర్తి డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. అంటే దీన్నే 6 దశల వెరిఫికేషన్ అంటే ధృవీకరణ అంటారు. చాలా వీడియోలో కూడా చెప్పాను. మనకి ఈ 6 దశల ధృవీకరణ వెరిఫికేషన్లో మీరు ఇబ్బందిగా ఉంటే అంటే అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది ఏదైనా ఇబ్బందిగా ఉంటే. లేకపోతే యథావిధిగా మీకు ఈ పథకానికి అయితే మీకు డబ్బులు అయితే జమ చేయటం జరుగుతుంది. ఇక తర్వాత మిమ్మల్ని పరిగణలోకి తీసుకొని ఒక్కొక్క మహిళకి కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు కూటమి ప్రభుత్వం నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా సమాచారాన్ని కూడా అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క వాయిదాలు పడినటువంటి నేపథ్యంలో మరి సంక్రాంతి నుంచి ఖచ్చితంగా కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి వాయిదా ఉండకూడదు, ఈ పథకాన్ని తప్పనిసరిగా ప్రారంభించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధం అవ్వటం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని దాని ప్రకారంగా సిద్ధంగా ఉంటే మీరు దాని ప్రకారంగా మనకు డబ్బులు అయితే పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ ప్రూఫ్స్ అన్నీ సిద్ధంగా పెట్టుకొని ఈ కేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈ కేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను. ఎవరికైతే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో వాళ్ళు వెంటనే కూడా రేషన్ దుకాణాలకు కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈ కేవైసీ అనేది పూర్తి చేయాలి. లేదు అనుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏమి కానీ మీకు అందదనమాట. ఇక రెండోది చూసుకుంటే మీరు ఉపయోగించినటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలి. ఎటువంటి మైనస్ బ్యాలెన్స్ ఉండకూడదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. యాక్టివ్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ లింక్ అయి ఉందా లేదా మీ బ్యాంక్ అకౌంట్కి చెక్ చేసుకోండి. అప్పుడే ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా ఈ సంక్రాంతి నుంచి కూడా మనకి ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించి మహిళలందరికీ మరింత మేలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మనకి ఈ పథకం ముందుగా అమలు చేయబోతున్నారు. ఇంకా రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ మీకు ఈ పథకం ద్వారా మనకి రెండు విడత మనకి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. గత ఏడాదిలో జూన్లో మొదటి వాయిదా కింద మనకైతే వేశారు. మళ్ళీ కూడా మనకి జూలైలో రెండో వాయిదా విడుదల చేశారు. ఈ విధంగా రెండు వాయిదాలు కూడా చెల్లించారు. అయినా కానీ ఇక్కడ చాలామంది డబ్బులు పడనటువంటి వాళ్ళు ఉన్నారు. నిజంగా అర్హత ఉండి డబ్బులు పడనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి పథకం గురించి అందరూ కూడా ఆశలు వదిలేశారు. ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఇక రావు మీరు చెప్తున్నారు చెప్తున్నారు, కానీ మాకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలవులు కూడా ప్రారంభమయ్యాయి. సెలవులన్నీ ఏర్పాట్లు చేసి స్కూల్ తెరిచే టయానికి మనకి ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పేసి మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అధికారులను ఆదేశించడం జరిగింది. మరి tallikivandanam పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే రాబోతున్నాయి. చాలామందికి మనకైతే tallikivandanam పెండింగ్ డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది. ఇక చిన్న చిన్న సాంకేతిక కారణాలను ముందుగా చెప్పినట్లుగా లేకపోవటం, కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగులుగా లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగులను చూపించటం, 300 యూనిట్ల కరెంటు బిల్లు రాకపోయినా ఎక్కువగా వచ్చినట్లు చూపించటం, ఇన్కమ్ ట్యాక్స్ లేకపోయినా ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నట్లు చూపించటం, అలాగే భూమి లేకపోయినా ఉన్నట్లు చూపించడం, ఇలా రకరకాల కారణాలు అనేది 6 దశల ధృవీకరణ అన్నమాట. ఈ వెరిఫికేషన్ అయితే అయిందనమాట. ఈ రకంగా ఏమైందంటే చాలామందికి డబ్బులు పడలేదు. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ స్కూల్లో జరిగినటువంటి చిన్న తప్పు వల్ల వాళ్ళకు అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల కూడా పిల్లల తల్లులకి అయితే tallikivandanam పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు రాలేదు. దానివల్ల కూడా డబ్బులు పడనటువంటి విద్యార్థుల తల్లులు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా సరిచేసి ప్రభుత్వం మనకైతే ఈ ఎలిజిబుల్ కూడా ఉంటుంది కొంతమందికి. అంటే ఒకరికి డబ్బులు పడి ఒకరికి డబ్బులు పడకపోవటం, అలాగే పేమెంట్ అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉండటం, వీళ్ళందరికీ కూడా ఈ tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మనకు హామీ ఇవ్వటం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ సంక్రాంతి తర్వాత స్కూలు తెరిచే టయానికి విడుదల చేస్తారు. ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. చాలామంది డబ్బులు పడనటువంటి వాళ్ళు ఖచ్చితంగా విడుదల చేస్తారు. మళ్ళీ కూడా ఈ మూడో వాయిదా స్కూల్లో పిల్లలు ఉంటారు కదా విద్యార్థులు, డబ్బులు రావాలి వాళ్ళకి అంటే మనకి జూన్ తర్వాత మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఈలోపే పెండింగ్ డబ్బులన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క విషయాన్ని వెల్లడించడం జరిగింది. రెడీగా ఉండండి, తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రాబోతున్నాయి. ప్రతి మహిళ కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చూసుకొని చేసుకోండి. అలానే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది adabidanidhi tallikivandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.